My precious friends, I welcome all of you to be in this program and to be blessed by the Lord.
నాకు అమూల్యమైన స్నేహితులారా, ఈ కార్యక్రమంలో ఉండి దైవాశీర్వాదాలు పొందులాగున మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను.
Today we are going to meditate Jeremiah 31 verse 14.
నేడు యిర్మీయా 31:14 వచనాన్ని ధ్యానం చేయనయ్యున్నాం.
And it says, I will feast the soul of the priest with abundance, and my people shall be satisfied with goodness.
క్రొవ్వుతో యాజకులను సంతోషపరచెదను, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు.
Yes, my friends, we have to look to the Lord to receive all goodness and mercy.
అవును స్నేహితులారా, సకల దేవుని మంచితనమును దయను స్వీకరించడానికి ప్రభువైపు చూడాలి.
Do you have the practice of looking unto Him every day?
ప్రతి దినము ఆయన వైపునకు చూచే అలవాటు మీరు కలిగి ఉన్నారా?
Especially every day morning, you should start the day by looking unto the Lord.
ప్రత్యేకంగా ప్రతి ఉదయకాలము ప్రభు వైపునకు చూస్తూ ఆ దినచర్యను మనము ఆరంభించాలి.
Then what will happen?
అప్పుడు ఏం జరుగుతోంది?
Jeremiah 31:13 says like this,
యిర్మీయా 31:13 ఈలాగున చెప్తూ ఉన్నది,
The virgin shall rejoice and dance, the Lord shall turn the young men and the old together with joy and comfort them.
కన్యకలను యవ్వనులను వృద్ధులను కూడి నాట్యమందు సంతోషించెదరు, ఆదరించెదను.
You may be starting the day with all kinds of worries and cares of this world.
సకల విధాలైన లోక విచారముల చేత మీరు దినాన్ని ఆరంభిస్తూ ఉన్నారేమో.
Oh, today I have to do this, I have to see this person, I don't know what he is going to tell me. Like that, you may be worrying too much, my brother and sister.
ఈ రోజున నేను ఈ విధంగా చేయాల్సి ఉంది, ఆ వ్యక్తిని కలుసుకోవాల్సి ఉంది, ఆ వ్యక్తి ఏమని జవాబిస్తారో తెలియదు, సోదరుడా సోదరి ఇలాగున విచారిస్తున్నారేమో.
But instead of that, what you have to do?
కానీ దానికి బదులుగా మీరు ఏం చేయాలి అంటే,
If you read Psalm 34 verse 10 and Ezra 8:22, it says, we have to seek the Lord with all faithfulness.
34వ కీర్తన 10వ వచనం, ఎజ్రా గ్రంథం 8:22 మనము చదివినట్లయితే మనము పూర్తి విశ్వాస్యతతో ఆయన కొరకే ఎదురు చూడాలి.
When the worry fills your heart, just look to the Lord.
విచారము మీ హృదయమును నింపి ఉన్నప్పుడు కేవలం ప్రభు వైపునకు చూడండి.
That's why I have learned to do.
నేను ఆ విధంగా చేయడానికి నేర్చుకున్నాను.
From the beginning, the Lord taught me this lesson.
ఆరంభం నుండి ప్రభు నాకు ఈ పాఠమును నేర్పించి ఉన్నారు.
When you are surrounded with various kinds of worries of this world, just kneel down
మీరు వివిధ రకాలైన లోకపరమైన విచారముల చేత నిండి ఉన్నప్పుడు కేవలం మోకరించండి, ప్రభువును వెదకండి.
and seek the Lord. Psalm 107 verse 8 says,
107వ కీర్తన 8వ వచనం ఏమని చెప్తోంది అంటే,
those who give thanks to the Lord for His goodness and for His wonderful works will be blessed.
ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
Second thing, when we receive blessings from the Lord, we should not leave it just like that.
రెండవదిగా ప్రభు యొద్ద నుంచి మనం ఆశీర్వాదాలు పొందినప్పుడు అలాగునే విడిచిపెట్టకూడదు.
We have to carefully Thank God for each and every blessing you receive from His hand.
మనము చాలా జాగ్రత్తగా ఆయన హస్తముల నుంచి స్వీకరించిన ప్రతి ఆశీర్వాదం కొరకు ఆయనకు వందనాలు చెప్పాలి.
Yes, my friends, the Lord is ready to bless you now.
అవును స్నేహితులారా, ప్రభు ఇప్పుడు మిమ్మల్ని ఆశీర్వదించుటకు సంసిద్ధంగా ఉండి ఉన్నారు.
Take away all your fear,
మీ భయములన్నీ తొలగించండి,
all your cares of this world.
ఈ లోక విచారాలన్నీ తొలగించండి.
Just cling on to the Lord right now.
కేవలం ఇప్పుడే ప్రభువును అంటి పెట్టుకొని ఉండండి.
Ask and it shall be given unto you.
అడగండి, అది మీకు అనుగ్రహించబడుతుంది.
And the Lord is going to fill you with all His divine blessings in a great measure when you ask Him right now.
మీరు ఇప్పుడే ఆయనను అడిగినప్పుడు దేవుడు మిమ్మల్ని అతి గొప్ప మోతాదులో తన ఆశీర్వాదములతో నింపుతారు.
Pour out your heart's desire
మీ హృదయ వాంఛన ఆయన ఎదుట కృమ్మరించండి.
and ask Him whatever you want.
మీరేం కోరుతున్నారో ఆయనను అడగండి.
Right now you'll be blessed, my brother, my sister.
నా సోదరుడా సోదరి, ఇప్పుడే మీరు ఆశీర్వదించబడతారు.
Father, here are your children.
తండ్రి, ఇక్కడ మీ బిడ్డలుండి ఉన్నారు.
Here are all their worries and cares, O Father.
ఓ తండ్రి, వారి చింతలు విచారములు ఆలకించండి.
You are a God who can supply all their needs.
వారి అక్కర్లను సరఫరా చేయగల దేవుడవు నీవే.
Fill them, Lord, with your joy and with your presence.
ప్రభువా, మీ సంతోషము చేత సాన్నిధ్యము చేత నింపండి.
Take away all the fear, all their worry.
భయములన్నీ తొలగించండి, విచారములు తొలగించండి.
Make them rejoice in you.
నీలో ఆనందించులాగున చేయండి.
In Jesus' name we pray.
యేసు నామములో ప్రార్థిస్తున్నాము, ఆమేన్.
Amen.